Hello friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది కోర్టులో కేసు గెలవడంతో సంతోషంగా ఆనందిని బయటికి తీసుకెళ్లిన ఆదిత్య. ఇక కథలో అయితే ఆనంది కోరుకున్నట్టు రెండు వైపులా అయితే న్యాయం జరుగుతుంది. దాంతో ఇక ఆనంది సంతోషానికైతే అవధులుండవు. ఇక జడ్జి గారు ఎవ్వరూ ఊహించని విధంగా, ఎప్పుడు ఇవ్వని విధంగా తీర్పు అయితే ఇస్తారు. ఇటు జ్యోతి పక్క, అటు పక్క ఆనంది పక్క, ఇద్దరు పక్క న్యాయం ఉండడంతో బస్తీ వాళ్ళని ఖాళీ చేయకూడదని, ఆ బస్తీ వాళ్ళకే చెందుతుందని న్యాయం చెప్తారు. మరోపక్క ఫ్యాక్టరీ కట్టుకోవడానికి ఒక నెల లోపల గవర్నమెంట్ మీకు ప్లేస్ చూపిస్తుందని ఇక ఆర్డర్ పాస్ చేయడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనంది, అత్తయ్య గారు కోరుకున్న కోరిక నెరవేరింది, మా నాయన బస్తీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదని మా నాయన పడిన బాధకి ఫలితం కూడా దక్కింది, ఇంతకన్నా నాకేం కావాలి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక సునంద మాత్రం ముందుగా కాస్త కోప్పడుతూ ఉన్నా ఇక శశికాంత్ అలాగే ఆదిత్య ఇద్దరు నచ్చ చెప్పడంతో తను కూడా కూల్గా అయితే అవుతుంది. ఆ తర్వాత ఆదిత్య ఆనంది సారీ అని అంటాడు. ఇక ఆనంది ఎందుకు ఆదిత్య గారు సారీ అని అడుగుతూ ఉంటే, నువ్వు ఈ విషయంలో ఎంతలా నలిగిపోయావో నాకు అర్థమైంది ఆనంది, అయినా నువ్వు చాలా గ్రేట్, ఇద్దరి వైపు న్యాయం జరిగేలా చాలా బాగా వాదించావని అంటాడు. దాంతో ఇక ఆనంది, ఇందులో నా గొప్పతనం ఏముంది, అంతా మా జ్యోతమ్మ గొప్పతనం అని అంటుండడంతో, నీ గొప్పతనాన్ని నువ్వు ఎప్పుడూ ఒప్పుకోవు కదా, నాకైతే చాలా ఆనందంగా ఉంది, నేను కూడా ఒక పక్క బస్తీ జనం ఎక్కడికి వెళ్తారని మనసులో బాధపడుతూ ఉన్నాను, కానీ పైకి చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు మా అమ్మ కోరుకున్నట్టు ఫ్యాక్టరీ కట్టడానికి గవర్నమెంటే ప్లేస్ చూపించబోతుంది ఒక నెల లోపల. అలాగే ఆ బస్తీ జనం కూడా అక్కడ ఉండబోతున్నారు. వాళ్ళందరూ నీ వాళ్ళైతే వాళ్ళు కూడా నాకు కావాల్సిన వాళ్ళే కదా. అలాగే వాళ్ళు ఆ రోజు నన్ను మనసారా దీవించారు, ఆ దీవెనలు నేను ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పి చెప్తూ ఉంటే ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, మీది చాలా మంచి మనసు ఆదిత్య గారని అంటూ ఉంటుంది. ఆదిత్య, ఈ సంతోషంలో మనం బయటికి వెళ్దాం ఆనంది, సరదాగా కాసేపు తిరిగేసొద్దామని అంటాడు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు మీరేనా అంటుంది అని అడుగుతుంది. అవును ఆనంది, నేనే అడుగుతున్నాను, మనం సరదాగా బయటికి వెళ్దామని చెప్పడంతో ఇక చాలా సంతోషంగా ఆదిత్య ఇక ఆనంది ఇద్దరైతే బయటికి వెళ్తారు. అలా ఇక షికార్లు కొడుతూ ఉండడంతో ఇక ఆనంది, ఆదిత్య గారు మీరు త్వరలోనే నడిచేలా చేస్తాను, మిమ్మల్ని మీ కాళ్ళపైన నడిచేలా చేసి మీ సంతోషాన్ని మనస్ఫూర్తిగా చూస్తానని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది ఆలోచిస్తున్నావు అని అడగడంతో, అది కాదు ఆదిత్య గారు అని అంటుంటే, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, నేను మాత్రం ఈ క్షణం నేను నడవలేకపోతున్నానని అవేం ఆలోచించడం లేదు, నీ మంచితనం గురించి ఆలోచిస్తూ నువ్వు ఎంత మంచిదానివో అని ఆలోచిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నువ్వు నా లైఫ్లోకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది ఆనంద్ అని అంటాడు. ఆ మాటకి ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక సింహాద్రి కూడా ఆనంది పైనున్న కోపం అయితే తగ్గుతుంది. ఇక జ్యోతి తన దగ్గరకు వచ్చి అసలు ఆనంది ఎంతలా బాధపడిందో తెలుసా సింహాద్రి, ఇద్దరికి న్యాయం జరగాలని కోరుకుంది. తను కోరుకున్నట్టుగానే చూసావు కదా ఎంత చక్కగా వాదించి ఇద్దరి వైపు న్యాయం జరిగేలా చేసిందో, నిజంగా ఆనంది చాలా గ్రేట్ అని చెప్తూ ఉంటే ఇక సింహాద్రి కూడా నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను బిడ్డ అని చెప్పి ఇక బాధపడుతూ నా బిడ్డతో నేను మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక పద్మమ్మ కూడా ఇంకా ఎందుకయ్యా పంతాలు అవన్నీ, బిడ్డతో మాట్లాడయ్యా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి కూడా సరే అన్నట్టుగా అయితే సైలెంట్గా ఉంటాడు. దాంతో ఇక పద్మమ్మ ఫోన్ చేసి ఆనందితో ఆ మాట చెప్పడంతో ఏమంటున్నావమ్మా, నిజంగా నాన్న నాతో మాట్లాడాలని అనుకుంటున్నాడా, అయితే నేనే రేపు ఇంటికి వస్తానమ్మా అని చెప్పడంతో రా బిడ్డ, అలాగే ఆదిత్య బాబును కూడా తీసుకుని రా అని చెప్పడంతో సరేనమ్మా ఆయన వస్తానంటే తీసుకొస్తానని చెప్తుంది. దాంతో ఇక ఆదిత్య ఎవరు ఆనంది అనడంతో మా అమ్మ ఆదిత్య గారు మా నాయనకు నా పైన ఉన్న కోపం తగ్గిద్దని చెప్తుంది, అందుకే నన్ను ఇంటికి రమ్మంటుంది, అలాగే మిమ్మల్ని కూడా అని చెప్పడంతో ఇందులో ఏముంది ఆనంది, ఇద్దరం కలిసే వెళ్దామని చెప్తాడు. దాంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.